దేశవ్యాప్తంగా గెలిచిన ఎన్డీఏ కూటమి ఎంపీలంతా ఇంకా విజయోత్సవ సంబరాల్లోనే మునిగి తేలుతూ ఉంటే విజయనగరం టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాత్రం అప్పుడే డ్యూటీ ఎక్కేశారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మెట్టవలసలోని ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్ను గురువారం రాత్రి ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులు, గ్రామస్తులతో ముచ్చటించి విద్యా బోధన, హాస్టల్లోని వసతులపై ఆరా తీశారు. విద్యార్థులతో కలిసి గురువారం రాత్రి హాస్టల్లోనే నిద్రించారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఈ సందర్భంగా హాస్టల్ విద్యార్థులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చిన పలు సమస్యలను అధికారుల దగ్గరకు తీసుకెళ్లి పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. స్థానిక టీడీపీ నేతలతో కలిసి వెళ్లిన ఎంపీ తన వంతుగా ఫ్యాన్లను, హాస్టల్కు కావాల్సిన కొన్ని సదుపాయాలను సమకూర్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడిన ఆయన అన్ని ప్రభుత్వమే చూసుకోవాలని కాకుండా స్థానికులు సైతం కొంత చొరవ చూపి హాస్టల్ అభివృద్ధికి, మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయాలని కోరారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వారిలో చాలా మంది గొప్పవారు అవుతారని, బాగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు. వాస్తవానికి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆకస్మిక తనిఖీ చేసిన మెట్టవలసలోని ప్రభుత్వ బాలుర బీసీ హాస్టల్ శ్రీకాకుళం జిల్లా పరిధిలోని ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. శ్రీకాకుళం జిల్లాలోని ఒక ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం మాత్రం విజయనగరం పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. పైగా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడిది కూడా శ్రీకాకుళం జిల్లాలోని లావేరు మండలానికి పొరుగున ఉన్న రణస్థలం మండలమే. మెట్టవలసలోని ఇదే హాస్టల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నారు. దీంతో ఒక్కసారి తాను గతంలో చదువుకున్న హాస్టల్ను సందర్శించి అక్కడి అవసరాలను తెలుసుకోవాలని కుతూహలంతో సందర్శించారు. మొత్తానికి ఇలా ఎంపీ అయ్యారో లేదో అప్పుడే ఆకస్మిక తనిఖీలు, రాత్రి నిద్రలు చేయటంతో స్థానికులు శభాష్ అంటున్నారు.